టీటీడీ చరిత్రలో మొదటిసారి బ్రహ్మోత్సవాలను ఇస్రో పరిశీలించబోతోంది. ఎప్పటికప్పుడు రద్దీ క్రమబద్ధీకరణకు శాటిలైట్ పిక్చర్ సాయం తీసుకుంటామని టీటీడీ అధ్యక్షుడు బిఆర్ నాయుడు చెప్పారు. టీటీడీ బోర్డు సమావేశం తర్వాత ఆయన మీడియాతో మాట్లాడారు. 24 నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తామని, ఈ పాలక మండలి ఏర్పాటయ్యాక ఇవి తొలి బ్రహ్మోత్సవాలని తెలిపారు. టీటీడీపై నిరాధారమైన ఆరోపణలు చేస్తే క్రిమినల్ కేసులు పెట్టాలని బోర్డు కీలక నిర్ణయం తీసుకుంది. తప్పుడు ప్రచారాలు చేసే వారిపై చర్యలు చాలా సీరియస్ గా ఉంటాయని అన్నారు. తిరుమల పవిత్ర దెబ్బతీసేలా, టీటీడీ ప్రతిష్ట దిగజార్చేలా మాట్లాడితే జైలుకు వెళ్లడం ఖాయమని స్పష్టం చేశారు. గతం కంటే భిన్నంగా బ్రహ్మాండంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నామని, 23వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు 10 రోజుల పాటు సిఫార్సు లేఖలపై వీఐపీ బ్రేక్ దర్శనాలు రద్దు చేశామని అన్నారు. 28వ తేదీ సాయంత్రం 6 గంటలకు జరిగే శ్రీవారి గరుడ సేవకు 3 లక్షలకు పైగా భక్తులు వస్తారని అంచనా వేశామన్నారు. భక్తులకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు.
యాక్చువల్గా ఇస్రో తోటి మనం చాలాసార్లు నెగోషియేట్ చేయటం జరిగింది. పిక్చర్లు కూడా చేస్తారు. అంటే శాటిలైట్ రోజు ఒకేసారి ఉంటుంది, దాన్ని అడ్జస్ట్ చేసి వాళ్ళు శాటిలైట్ ద్వారా పిక్చర్స్ కూడా ఇస్తారు. రియల్ టైమ్ సొల్యూషన్స్ కూడా ఇవ్వటానికి ఉంది. దానికి కొన్ని రకాలైన ఎక్విప్మెంట్స్ అవి అవసరం ఉంటుంది. దాంతో నెగోషియేట్ చేసాము as pointed out by chairman గారు. అలానే మనకి ఎల్ఎన్టీ కూడా మనకు ఆల్రెడీ టీం వచ్చింది. ఎల్ఎన్టీ సొల్యూషన్స్ కూడా మొరల్లెస్గా అలానే ఉంది. అంటే వీళ్ళు సర్విలెన్స్ బేస్డ్ కెమెరాలో అలర్ట్ ఇస్తారు, అది జిఐఎస్ బేస్డ్ అలర్ట్ ఇస్తారు. రెండు కూడా మన వాళ్ళు IT team వాళ్ళు చేస్తున్నారు. సో రియల్ టైంలో వాళ్ళు ఎలా ఇస్తారు, లేకపోతే సర్విలెన్స్ బేస్డ్ మన ఎల్ఎన్టీ వాళ్ళు ఎలా మనకి క్రౌడ్ మేనేజ్మెంట్ ఇస్తారు అనేది రెండు కూడా సిచ్యువేషన్ బట్టి వాడుకుంటాం. సో వాళ్ళతోటి ఇంకా we are negotiating. Sir పెట్టిన దాంట్లో ఒకటైతే they already agreed for ఖచ్చితంగా మనకి పిక్చర్లు, శాటిలైట్ పిక్చర్లు ఖచ్చితంగా వాళ్ళు ఎప్పటికప్పుడే శాటిలైట్ మూమెంట్ ఉంటుంది, రోజుకు ఒకసారి మూమెంట్ ఉంది, దాన్ని అడ్జస్ట్ చేసుకొని మనకి పిక్చర్లు ఇస్తారు.
ఇంకొకటి, ప్రతి ఒక్క చిన్న విషయానికి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం పని పాట లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అవాకులు చవాకులు పేలుతున్నారు. ఈ విధంగా తప్పుడు ప్రచారం చేస్తే మాత్రం ఈరోజు బోర్డులో నిర్ణయం తీసుకోవడం జరిగింది. క్రిమినల్ కేసులు పెడతాం. తీవ్రంగా హెచ్చరిస్తున్నాం ఈ బోర్డు తరఫున. వెంకటేశ్వర స్వామిని రోజు దుమ్మెత్తిపోయటం, చిన్న విషయాలను పెద్ద విషయాలు చేసి టీటీడీ యొక్క పరువు ప్రతిష్టను తీస్తున్నారు వీళ్ళు. కాబట్టి వాళ్ళకి నేను ఇదే హెచ్చరిక చేస్తున్నా, క్రిమినల్ కేసు పెడతాం, ప్రాసిక్యూట్ చేస్తాం, జైలుకు పంపిస్తాం తప్పుడు ప్రచారాలు చేస్తే.
ఓకే అండి,
అంటే ఇప్పటి వరకు టీటీడీ అలాంటి కేసులు ఏదో పెట్టిందా సార్?
పెడతాం ఇప్పుడు
అంటే ప్రీవియస్ కూడా చాలా మంది మీద పెట్టారంటున్నారు కేసులు, వాటికి సంబంధించి వివరాలు.
చూద్దామండి. ఇప్పుడు చెప్తున్నాగా ఈరోజు బోర్డులో డిసిషన్ తీసుకున్నాము, పోలీసుతో కూడా మాట్లాడుతున్నాం, విజిలెన్స్ వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ కలిసి కలెక్టివ్గా దీన్ని ఈ గ్లోబల్ ప్రచారాన్ని ఆపాలి. తప్పుడు ప్రచారాలు ఇవన్నీ కూడా ఏమి ఎవరికి ఏం దొరకలేదు, టీటీడీనే దొరుకుతుంది. రోజు ఏదో ఒకటి దుమ్మెత్తిపోయారు టీటీడీ మీద, అవాస్తవాలు, అవాక్కులు చవాకులు పేలటం.
అంటే దీనికి కంటిన్యూస్గానే గతంలో పింక్ డైమండ్కి సంబంధించి కేసు పెట్టారు, దానికి సంబంధించి 2 కోట్లు పర్మనెంట్ టీటీడీ.
గతం గురించి నేను అడగట్లేదండి. ఈ రోజు నుంచి ఇలాంటివి అయితే మాత్రం యాక్షన్ సీరియస్గా ఉంటుంది. That's all. Okay, చేస్తామండి అది డ్యూ కోర్సులో. దాన్ని టెంపరవరీగా పోస్ట్ పోన్ చేసాము, అది మళ్ళీ మాట్లాడాలి దాని గురించి. కొన్ని అవకతవకలు ఉన్నాయి దాంట్లో, అవన్నీ సరి చేసుకొని చేస్తాం.
ఏమైంది రెండు?
ఇక్కడ కలెక్టరు, ఎస్పీ ఏదో ప్రోగ్రాంలో బిజీగా ఉన్నారండి, మీకు తెలుసు. మొత్తం కంట్రీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఎంపీస్ వాళ్ళందరూ వచ్చి అది చాలా పెద్ద ప్రోగ్రాం జరిగింది. రోజు టచ్లోనే ఉన్నారు మాకు కలెక్టర్ కానీ ఎస్పీ కానీ.
అంటే నేనైతే
రివ్యూ చేయడానికి ఏమి ఇబ్బంది లేదు.
అంటే ఇప్పుడు అఫీషియల్ స్థాయిలో ఎటువంటి ఆలస్యం లేదు. ఇప్పుడు జిల్లా అధికార యంత్రాంగంతో కూడా డీటెయిల్డ్గా సమీక్ష చేసుకోవడం జరిగింది. నేను కూడా ఇక్కడ ఈఓ పాయింట్ అయ్యాక ఫస్ట్ మొట్టమొదటి మీటింగ్ పెట్టింది బ్రహ్మోత్సవం ఏర్పాట్ల మీదనే. దాదాపు 2 గంటల పాటు విస్తృతంగా జరుగుతున్నటువంటి ఏర్పాట్ల మీద సమీక్షించుకున్నాం. రేపు
మీరందరూ కూడా సహకరించాలా, మీడియా కూడా సహకరించాలా ఈ కార్యక్రమాలకు అన్నిటికి కూడా.
అంటే ఏం లేదు, పెరటాసి మాసం ఒకటి వస్తుంది, వేసవి సెలవులు ఉన్నాయి, సారీ దసరా సెలవులు ఉన్నాయి, మరో బ్రహ్మోత్సవాలు. క్రౌడ్ మేనేజ్మెంట్ విషయంలో TTD coordination police with vigilance ఉందా సార్?
మీరు పూర్తి చేయనిస్తేనే కదా. సో నేనేం చెప్తున్నా అంటే ఇప్పుడు కొత్తగా ఎస్పీ గారు కూడా చేరారు, ఇప్పటికీ సమీక్షించుకున్నారు. నేను కూడా సెపరేట్గా విజిలెన్స్ అధికారులతో, పోలీసు యంత్రాంగంతో కూడా డిస్కస్ చేయడం జరిగింది. శుక్రవారం ఉదయం మళ్ళీ జిల్లా అధికారులతో, టీటీడీ అధికారులతో అందరితో కూడా ఇంకో కోఆర్డినేషన్ కమిటీ మీటింగు ఏర్పాటు చేసుకున్నాం. ఉదయం 10 నుంచి 12 గంటల వరకు ఈ రివ్యూ మీటింగ్ మొత్తం డీటెయిల్గా సమీక్షించుకొని 12 గంటలకి మీడియా సమావేశం ఏర్పాటు చేసుకొని చేసినటువంటి ఏర్పాటు మీద చాలా డీటెయిల్డ్గా అలాంగ్ విత్ డేటా, అంటే విత్ ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ మీరు అందరికీ తెలియజేసుకోవడం జరుగుతుంది.
KIMS Hospital, Department of Podiatric Surgery and Wound Care Centre, diabetic foots ulcer మరియు మానని గాయాలకు గత 5 సంవత్సరములుగా 6000 మందికి పైగా రోగులకు అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్న Doctor P Jagadish, diabetic foot surgeon, general మరియు లాప్రోస్కోపిక్ సర్జరీ వైద్య నిపుణులు. పాదాలలో గాయాలు, పుండ్లు ఏర్పడడానికి గల కారణాలు ఆధునిక పద్ధతుల ద్వారా గుర్తించి తగిన చికిత్స చేయబడును. షుగర్ వ్యాధిగ్రస్తుల పాదాలకు అత్యాధునిక పద్ధతులలో పరీక్షలు చేసి ప్రమాద అంచనా, ఫుట్ రిస్క్ అసెస్మెంట్ ద్వారా గాయాలు ఏర్పడకుండా నివారించుట, డయాబెటిక్ రోగులకు సరిపడ పాదరక్షలు అందించబడును. సంప్రదించండి కిమ్స్ హాస్పిటల్, దర్గామిట్ట, nellore.